ஓம் மாகபியோ நம ஓம் ஓம் ஸ்ரீமாத்திரே நம పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవే తస్ నిస్సర సేవాణీ జనుహకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాకృశిష్పవాణచాపాం అనిమాదివిరావృతం మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు కొంతమందికి అద్భుతంగా కలిసి వస్తే మరి కొంతమంది నష్టపోతూ ఉంటారు అదేవిధంగా ఆ వ్యాపారాల్లో కూడా కొంతమంది పార్ట్నర్షిప్స్లో చేస్తుంటారు అంటే అలాగా ఈ జాతకుడు ఇంకొకరు కలిసి పార్ట్నర్షిప్లో చేయడం అందులో కొంతమంది మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయడం అవతల వాళ్ళు చూసుకోవడం ఇలా రకరకాలుగా ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తూ ఉంటారు అయితే వ్యాపార విషయాల్లో చాలామంది ఏమనుకుంటారంటే నక్షత్రం టు నక్షత్రం అంటే వీళ్ళ పలానా నక్షత్రం అవతల వాళ్ళది ఇంకో నక్షత్రం అయినప్పుడు ఆ నక్షత్రాలు కలిస్తే చేయొచ్చు నక్షత్రాలు కలవకపోతే వ్యాపారం పార్ట్నర్షిప్ చేయకూడదు అనుకుంటారు అది పూర్తిగా రాంగ్ గుర్తుపెట్టుకోండి అసలు అది ఎలా చూడాలి ఎవ్రీ లగ్న అంటే పన్నెండు లగ్నాలు మనకి లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి బట్ లగ్నమే చూసుకోవాలి ప్రతి లగ్నానికి అసలు వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి ఏం చేయాలి ఒకవేళ పార్ట్నర్షిప్స్ చేస్తున్నాము కానీ పాడైపోయింది అన్నప్పుడు దానికి రెమెడీ ఏం చేసుకోవాలి అసలు పార్ట్నర్షిప్ చేయడానికి మీ రీత్యా సప్తమ స్థానాధిపతి ఎవరు చూడాలి అదేవిధంగా మీరు ఏదైనా ఒక వ్యాపారం చేసుకోవాలంటే అసలు మీ జాతకంలో ఏం చూసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా లగ్నం తీసుకోండి మేషలగ్నానికి ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్న వ్యాపారం సాగాలి అంటే మూడవ అధిపతి ఏడవ అధిపతి పదకొండవ అధిపతి ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ మూడు ఎందుకు అంటే ఇచ్చిపుచ్చుకోవడానికి వ్యాపారం అనేది ఎలా ఉంటుందంటే రొటేషన్ సర్క్యులేషన్ చేస్తూ ఉండాలి సర్వసాధారణంగా మేషం వారికి మూడవ అధిపతి బుధుడు అవుతాడు అంటే మీ బుధుడు కనుక పాడైతే మీ జన్మజాతకంలో మేషలగ్నంలో జన్మించి పాడవడం అంటే ఏంటి పాపగ్రహాలతో ఉండడమో పాపకత్తిలో ఉండడమో నీచంలో ఉండడమో దానికి సరైన పోర్ట్ఫోలియోస్ రావడము బుధుడికి వచ్చింది అనుకోండి మీరు వ్యాపారం ప్రారంభిద్దాం అనుకుంటుంటారు కానీ ప్రారంభంలోనే అది ఆగిపోతూ ఉంటుంది సరే మూడో అధిపతి కొంత బాగున్నాడు సప్తమాధిపతి సెవెంత్ హౌస్ దేనికి తీసుకుంటాం సప్తమాధిపతిని అంటే సప్తమాధిపతి మీకు శుక్రుడు ఇక్కడ పార్ట్నర్షిప్ అనేది ఉంటుంది లైఫ్ పార్ట్నర్ ఆర్ బిజినెస్ పార్ట్నర్ నేషనల్గా వరకు శుక్రుడిని చూసి డిసైడ్ చేయాలి అంటే శుక్రుడు మీకు బాగున్నాడు అప్పుడు లోకి వెళ్ళొచ్చు శుక్రుడు పాడైపోయాడు పార్ట్నర్షిప్స్ పనికి రావు గానే చేసుకోవాలి అయితే దీనికంటే ముందు అసలు మీకు ఏ వ్యాపారం పనికి చూడాలి ఎందుకంటే మూడో అధిపతి ప్రారంభించడానికి ఏడవధిపతి పార్ట్నర్షిప్ సమాజము అనుకున్నట్లయితే పదకొండవ అధిపతి మీ యొక్క వ్యాపార లాభం ఎంతవరకు వస్తుంది మీ మేష లగ్నానికి పదకొండో అధిపతి ఎవరు అంటే వెరీ క్లియర్లీ శని భగవానుడు అవుతాడు ఆ శని భగవానుడు బాగుంటే మీరు ప్రారంభించిన పార్ట్నర్షిప్ చేసిన ఆఖరికి వస్తే లాభాలు రావాలి కొంతమందికి ఎలా ఉంటుంది ప్రారంభిస్తారు చక్కగా డబ్బులు ఉంటాయి తనిపోవడమో లేకపోతే వీళ్ళు సొంతంగా లోన్ పెట్టుకోవడమో డబ్బులు తెచ్చుకుంటారు ప్రారంభిస్తారు సమాజంలో మార్కెట్ లోకి వెళ్తుంది కూడా కానీ లాభం దగ్గరికి వచ్చేసరికి అయిపోతుంది బికాస్ ఆఫ్ మీ యొక్క శాటన్ బలంగా లేడు మరి అప్పుడు ఏం చేయాలి ప్రారంభించలేకపోతున్నాము బుధ గ్రహానికి సంబంధించింది బుధ విగ్రహానికి సంబంధించిన ద్వారా ఇబ్బంది అయ్యాడో వాళ్ళకి చేసుకోవాలంటే ముఖ్యంగా కేతు కుజులతో పాడవుతాడు బుధుడు ఎప్పుడు కూడా సో కేతు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి మేషలగ్నం వారు అసలు ప్రారంభించడమే అవ్వట్లేదు అంటే పార్ట్నర్షిప్స్ లో ఇబ్బంది వస్తున్నాయి ఆల్రెడీ పార్ట్నర్షిప్ చేస్తున్నామండి అన్నప్పుడు సప్తమాధిత శుక్రుడు ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకోండి అదే విధంగా శని కూడా మీకు యాక్టివ్ అవ్వాలంటే కుజాకేతు గ్రహాల దగ్గర దీపారాధన శని భగవాన్ దగ్గర దీపారాధన చేస్తే బాగుంటుంది ఇంతవరకు ఈ పార్ట్నర్షిప్ సంబంధించింది అయితే మరి మీకు ఏ దాని ద్వారా ధనయోగం ఉంది అసలు వ్యాపారాల్లో అన్నప్పుడు మీ ధనాధిపతి ఎక్కడున్నాడో చెక్ చేసుకోవాలి మీకు ధనాధిపతి ఎవరు శుక్రుడు మేషం వారికి అంటే మీ శుక్రుడు ఏ రాసుల్లో ఉన్నాడు అగ్నితత్వ రాసుల్లో ఉన్నాడా అగ్ని సంబంధమైన అంటే ఎలక్ట్రికల్ రిలేటెడ్ ఇట్లాంటివి మీ శుక్రుడు వెళ్ళి జలతత్వ రాసుల్లో ఉన్నాడు బ్యూటీ రిలేటెడ్ ఆర్ ఫా వాటర్ రిలేటెడ్ ఫుడ్ రిలేటెడ్ ఇట్లా రకరకాలు ఉంటాయి సో మీ యొక్క శుక్రుడు ఎక్కడున్నాడు ఎంత బలంగా ఉన్నాడు ఎంత బలహీనంగా ఉన్నాడు దాన్ని మనం ఎలా స్ప్రెంత నుంచి చేసుకోవాలనే పర్టికులర్ అంశాన్ని మీరు తెలుసుకోవాలి సరే మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు ఆల్రెడీ తండ్రి వ్యాపారం ఏదో వచ్చింది మీరు చేస్తూ ఉన్నారు కొంతమంది తల్లిదండ్రుల వ్యాపారాలను వాళ్ళు కంటిన్యూ చేస్తారు అది బాగుంది ఫైన్ బాగోలేదు అప్పుడు మీకు ఏ దశ నడుస్తుంది మీ ధనాధిపతి ఎవరు మీకు ధనం ఏ రూపంలో వస్తుంది ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ధనం పలానా రూపంలో వస్తుంది అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఆ లెక్క పరంగా చూసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీకు వ్యాపారం కలిసి వస్తుంది కొన్ని కొన్నిసార్లు కొంత లెక్క ఉంటుంది ఎక్కడ కూడా వేసుకోవాలి దానికి నేను మీకు ఎండింగ్లో చెప్తాను బట్ నేను మీకు చెప్పేది ఒకటే మీరు వ్యాపారంలో బాగా కలిసి రావాలంటే మేషం వారు నిత్యము ఓం నమో నారాయణాయ ఓం సంపత్కరి సమాఢ సింధుర వ్రజ సేవితాయ నమ అండ్ ఓం మహాగణాధిపతి నమ ఈ మూడు చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు కలిసి రావడం జరుగుతుంది అసలు ఒక వ్యాపారం కలిసి రావాలి అంటే స్టెప్ బై స్టెప్ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను అంటే నేను చూసిన అనేక వందల వేల జాతకాలు అనేక మందితో మాట్లాడి అనేక వ్యాపార సంబంధించిన అనుభవాలతో చెప్తున్నటువంటి అంశం గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వ్యాపారం చేయాలని రూల్ లేదు మీకు అనుభవం ఉన్న వ్యాపారం చేయాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఇంట్రెస్ట్ వేరు అనుభవం వేరు ఇంట్రెస్ట్ ఉందండి ఫైన్ దాని కూడా రాణించవచ్చు కాబట్టి దానికి ఎంత కష్టపడాలనేది ఒక కాలకులేషన్ చేయాలి ఇక్కడ ఒక వ్యాపారం మనం ప్రారంభించేటప్పుడు ఆల్రెడీ డిమాండ్ ఉన్న వ్యాపారం మనం చేస్తున్నామా డిమాండ్ అని క్రియేట్ చేసి చేస్తున్నామా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా డిమాండ్ ఉన్న వ్యాపారం అంటే ఏమిటి ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి నెక్స్ట్ స్కూల్ బ్యాగ్స్ అమ్మడం డిమాండ్ ఉన్న వ్యాపారం మనకు మొన్న కోవిడ్ వచ్చింది ఆ టైంలో మాస్కులు బాగా అమ్ముడుపోయాయి బాగా వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ బజ్జీలు ఎవరైనా కొనుక్కుంటారు బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ సెంటర్స్ కానీ చెరుకుర సంబంధాలు కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా అమ్ముడిపోతాయి దాని గురించి మీరు పెద్దగా పబ్లిసిటీ చేయక్కర్లేదు మనిషికి అవసరం నీడ్ అవసరం బట్టి కొనేసుకుంటాడు అర్జెంట్ ఇప్పుడు బాగా సొసైటీలో ఆ మధ్య ఒకసారి చూడండి కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్ సంబంధించినవి సమ్ టాబ్లెట్స్ సంబంధించినవి అవి బ్లాక్లో కూడా అమ్మారు అంటే ఏమిటి డిమాండ్ వ్యాపారం చేసేటప్పుడు డిమాండ్ ఏది ఉందో దాన్ని తెలుసుకుని వ్యాపారం చేయడం ఒకటి రెండోది డిమాండ్ని క్రియేట్ చేసి చేయడం అంటే ఒక వ్యక్తి ఒక వస్తువుని ఒక రకంగా అమ్ముతున్నప్పుడు దాన్ని ఇంకా బాగా తయారు చేసి వేరే వాళ్ళకంటే నాది బాగుందని చూపించుకొని మార్కెట్లోకి వెళ్ళి అమ్మడం ఈ రెండిట్లో మీరు దేన్ని బాగా చేయగలర అనేది ఒకసారి ఆలోచించగలగాలి ఇది పాయింట్ నెంబర్ వన్ రెండోది మీకు ధనం ఇచ్చేటువంటి కారకుడు నిజంగానే మీ జన్మజాతకంలో వ్యాపార యోగాలు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి అంటే వ్యాపార యోగం ఉంటేనే వ్యాపారంలో దిగాలి వ్యాపార యోగం లేకపోతే వ్యాపారాల్లో దిగడం వల్ల నష్టపోవడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ దీన్ని ఎలా చూస్తారు అంటే బుధగ్రహం ఎలా ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ లాభాధిపతి ఎలా ఉన్నాడు ధనాధిపతి ఎలా ఉన్నాడు నిజంగానే బుధుడు రాసులకి లేదా ధనాధిప ఈ యొక్క వ్యాపార కారకృత సంబంధం ఉందా స్వేచ్ఛాయోగం ఉందా అంటే శనికేతువులు ఎలా ఉన్నారు శని రాహువులు ఎలా ఉన్నారు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏదైనా ఒక వ్యాపారం సరే మీకు కలిసి వస్తున్న వ్యాపారం తెలిసింది అందులో ఏంటి అది సర్వీస్ ఓరియంటెడా ప్రోడక్ట్ ఓరియంటెడా తెలుసుకోవాలి సర్వీస్ ఓరియంటెడ్ అయితే సర్వీసెస్ చేయడమే అంటే లైక్ ఏదైనా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి సర్వీసెస్ అది ప్రోడక్ట్ కాదు రియల్ ఎస్టేట్ సర్వీసెస్ అంటే మీరు మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఎవరికైనా అమ్మిస్తున్నారు కొనిపిస్తున్నారు దట్ ఈజ్ సర్వీస్ అట్లా సర్వీసెస్ చేసేవి డాక్టర్ ఉన్నాడు సర్వీస్ యాస్ట్రాలజర్ సర్వీస్ వాస్తు కన్సల్టెంట్ సర్వీస్ లేదా ఒక జాబ్స్ పెట్టించే కన్సల్టెన్సీ పెట్టుకుంటారు అదొక సర్వీస్ అనమాట అదేవిధంగా ఏదైనా ఒక రెంటల్స్కి ఇస్తున్నాము ఇప్పుడు మనకి ఈ సా ఇవి ఉంటాయి ఏది ఒక వంట సామాన్లు కానీ లేకపోతే పెళ్లి సామాన్లు కానీ రెంట్లకి ఇస్తుంటారు ఎనీథింగ్ నువ్వు ఒక రెంట్కి కి ఇచ్చి మళ్ళీ ఆ రెంట్ మీద తీసుకునేది కూడా సర్వీసెస్ కిందకే వస్తాయి అంటే నువ్వు అక్కడేమి ప్రత్యేకంగా నువ్వేమీ అమ్మట్లేదు నువ్వు ఒక సర్వీస్ చేస్తున్నావు నీకు సర్వీస్ ఉందా బిజినెస్ లేకపోతే ప్రోడక్ట్ ఉందా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవన్నీ ఒక ఎక్తయితే ఏ బిజినెస్ అయినా సరే దానికంటూ ఒక లెక్క ఉంటుంది చాలామంది తెలియని విషయం ఏంటంటే బిజినెస్ పెడతారు నెల రోజులు చూస్తారు రెండు రోజులు చూస్తారు అమ్మ మన వల్ల కాదు ఇది తీసేయాల్సిందే అని ఇమ్మీడియట్లీ తీసేస్తారు ఒక మొక్క మనం నాటినప్పుడు ఒక విత్తనం వేసినప్పుడు ఆ విత్తనం చిగురించి పైకి రావడానికి దానికి ఒక టైం పడుతుంది అది మొక్క అవ్వడానికి కొంత టైం పడుతుంది దాని రక్షణ ఇవ్వాలి దానికి ప్రొటెక్ట్ చేయాలి ఆ మొక్కని ఏ మేకలు అవి ఇవి తినేయకుండా అది కొంచెం పెరగడానికి ఎరువులు వేయాలి దానికి ఒక కొలమానం ఉంటుంది రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మనకు పండు వస్తుంది ఆ క్యాలిక్యులేషన్ రిస్క్ తెలిసిన వాళ్ళు దాని యాజ్ ఈజ్గా ఒక రైతుకి తెలుసు అదే మనకు చిన్నపిల్లలు అనుకోండి రోజు ఆ విత్తనం వేసిన దగ్గర తీసి ఇంకా మొక్క రావాలి ఏంటని చూస్తూ ఉంటుంది మొక్కే రాదు సో ఈ క్యాలిక్యులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోగలగాలి ఇంకోటి అనుభవం ఉన్న బిజినెస్ ఎందుకన్నానంటే అనుభవం ఏం చేస్తుందంటే ఇప్పుడు చూడండి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను ఒక బిజినెస్ ఉంది ఏమిటా బిజినెస్ అంటే చిన్న ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తాను ఒక జ్యూస్ బిజినెస్ ఏ ఉందనుకుందాం లేకపోతే ఒక పాల వ్యాపారమే అనుకుందాం ఒక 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 వ్యక్తి పాల వ్యాపారం ఇద్దరు వ్యక్తులు ఇద్దరు ఫ్రెండ్స్ పాల వ్యాపారం ప్రారంభించారు ఒక వ్యక్తేమో లక్ష లక్షలు సంపాదిస్తున్నాడు ఇంకో వ్యక్తి ఏమో అప్పులు పాలయ్యాడు అదేంటారు నువ్వు ఒక యాభై గేదెలు తీసుకొచ్చాను నేను యాభై గేదెలు తీసుకొచ్చాను బట్ మన ఇద్దరం ఎందుకు సక్సెస్ అయ్యి ఫెయిల్ అయ్యి తీసుకుంటే ఇతనికి అనుభవం ఉంది ఎలాంటి అనుభవం ఉంది సక్సెస్ అయిన వ్యక్తికి ఒక గేదెని చూసినప్పుడు ఒక ఆవుని చూసినప్పుడు ఆ దాంట్లో సెన్సిటివ్ తెలిసిపోయేది ఇది ఇది జబ్బులో పడబోతుంది అని అదొకటి రెండవది ఇక్కడ ఇతను ఓన్లీ పాలతోనే వ్యాపారం చేశాడు కానీ మిగతా వచ్చేటువంటి వాటితో కూడా ఈయన వ్యాపారం చేశాడు ఏంటి ఆవు ఆవులు కూడా పెంచుకొని ఆవు గోమూత్రం అమ్మడం ఆ పిడకల్ని కూడా అమ్మడం దాని ఎరువులు దానికి మార్చుకోవడానికి వీటికి కూడా వ్యాపారం చేశాడు అంటే ఏమిటి ఒక వ్యాపారాన్ని ఎలా చేయాలి ఆయనకు లాస్ లాస్ వస్తుంది నాకు నాకు లాభం వస్తుంది వాట్ ఇస్ ద రీజన్ ఇట్లాగే చాలా మంది బిజినెస్లో కూడా ఏం చేస్తారు వాళ్ళకి అవసరం లేకపోయినా స్టాఫ్ని ఎక్కువ మంది పెట్టుకుంటారు ఆ స్టాఫ్ ఎక్కువ మంది పెట్టుకుని వాళ్ళకి శాలరీస్ ఫస్ట్లో ఎంత స్టాఫ్ కావాలి నేను ఎంత స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటున్నాను అని ఎటువంటి స్ట్రాటజీస్ తెలియకపోతే కూడా లాస్ వస్తుంది రెంటల్స్ హెవీ రెంటల్స్ పెట్టి పెడతారు సరే ఓకే ఒక్కొక్క ఏరియాలో మంచి పాష్ ఏరియాస్లో హెవీ రెంటల్స్ ఉంటాయి కానీ దాని తగ్గట్టుగా మనం ఎన్రోల్ భరించాలి దాన్ని ఎన్రోల్ భరిస్తే దానికి ఎంత కష్టపడాలని ఒక స్ట్రాటజీ కనుక వేసుకోకపోతే మీరు బిజినెస్లో రాణించలేదు ఫైనల్గా నేను చెప్పేది ఒకటే ఎవరైనా బిజినెస్లో రాణించాలి బాగా లాసుల్లో ఉన్నామన్నప్పుడు అమ్మవారి మాత్రం ఒకటి ఉంటుంది అది చెప్తాను ఫైనల్గా ఏంటది అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా నాభజంగి కాయ్య నమ అనేటువంటి నామం గనక రోజు నలభై నిమిషాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో సక్సెస్ అవుతారు శ్రీమాత్రే నమ